Z B nine news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పట్టణంలో వన మహోత్సవంలో భారీ ర్యాలీ నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో చివరి రోజు అటవీ శాఖ, రామగుండం కార్పొరేషన్ విద్యార్థులు పెద్ద ఎత్తున ప్లకార్డులతో ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా నగర మేయర్ అనిల్ కుమార్ పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించారు. పచ్చని చెట్టు ప్రగతికి మెట్లు అంటూ నినాదాలు చేస్తూ విద్యార్థుల ఊరేగింపు చేశారు. అనంతరం పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీ గ్రౌండ్ లో అధికారులు, విద్యార్థులు మొక్కలను నాటారు. ఈ సందర్భంగా నగర మేయర్ డాక్టర్ బంగి అనిల్ కుమార్ మాట్లాడుతూ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఎక్కువ శాతం మొక్కలు నాటాలన్నారు. తద్వారా పర్యావరణ పరిరక్షణ సమతుల్యమవుతుందన్నారు. అందుకే ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని సంరక్షించాలన్నారు.
ఇంక సరిపోతులే చిన్న. ఇక ఇక.
చెలిమలోన నీరును తాగి చెట్టు తల్లి నీడలోనే సేద తీరుతా.
గట్టిగా గట్టిగా కొట్టు కొట్టు.
ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పచ్చదనం స్వచ్ఛదనం కార్యక్రమంలో భాగంగా ఈ నెల ఐదో తారీఖు నుంచి కార్యక్రమాలు మొదలైనాయి. ఈరోజు ఆఖరి రోజు కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చేసిన మన కమిషనర్ గారికి, అలాగే మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ రహమతుల్లా గారికి, అలాగే ప్రిన్సిపల్ గారికి, అలాగే ఈ కార్యక్రమం మనకు స్వచ్ఛంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతానికి ఇష్టపడిన మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, మక్కాన్ సింగ్ గారి ఆధ్వర్యంలో, అలాగే మన మినిస్టర్ గారు దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారి సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమం విజయవంతం చేయడం జరుగుతున్నది. పచ్చదనం మన రామగుండం అంటేనే ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ బాగా ఎక్కువ ఉంటుంది కాబట్టి రామగుండంలో ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ని తగ్గించేందుకు దాదాపు చెట్లు దాదాపు ఇంతకుముందు పదిహేను లక్షలు నాటినాము. అలాగే ఇప్పుడు కూడా చెట్లు నాటడం జరుగుతున్నది. చెట్లని కాపాడుకోవాలి. చెట్లు నాటడమే కాదు, చెట్లను కాపాడుకొని దాన్ని పెంచి పెద్ద చేసేటట్టు, ఏదైతే చిన్నపిల్లలు ఎట్లా పెద్ద చేస్తున్నామో అట్లా పెద్ద చేసేటట్టు చూడాలి. అలాగే కమిషనర్ గారు చెప్పినట్టు రోడ్ల మీద డ్రైన్లలో చెత్త పడేయకుండా మన పరిసరాలు మనము శుభ్రంగా ఉంచుకొని, ఇప్పుడు వచ్చే చాలామందికి ఇప్పుడు విష జ్వరాలు వస్తున్నాయి కాబట్టి దాన్ని నివారణ చేసేందుకు మన వంతు ప్రయత్నము, మన ప్రజల ప్రయత్నము, రామగుండం ప్రజలు సహకరించి చేస్తే మనకు రోగాలు కూడా తగ్గుతాయి. కాబట్టి అందరూ కలిసికట్టుగా చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా మరి ఆగస్టు ఐదవ తారీఖు నుండి తొమ్మిదవ తారీఖు వరకు ప్రతిరోజు కూడా ఏదో ఒక కార్యక్రమం, ప్రత్యేక కార్యక్రమాలు చేసుకుంటూ రావడం జరుగుతుంది. మరి దానిలో భాగంగా ఈరోజు ఆగస్టు తొమ్మిది రోజు మరి ముగింపు స్వచ్ఛదనం పచ్చదనం ముగింపు ర్యాలీలో భాగంగా మున్సిపల్ కార్యాలయం నుండి exhibition ground, junior college ground వరకు కూడా ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో గౌరవ మేయర్ గారు, కార్పొరేటర్లు, అలాగే విద్యార్థులు, మెప్మా సిబ్బంది, తర్వాత మున్సిపల్ సిబ్బంది అందరూ పాల్గొనడం జరిగింది. ఈరోజు శుక్రవారం కాబట్టి ఈరోజు కూడా ప్రతి వార్డులో గౌరవ గౌరవ కార్పొరేటర్లతోటి వార్డు వార్డు అధికారులు, వైద్య సిబ్బంది, అలాగే మెప్మా సిబ్బంది అందరూ కూడా ఇంటింటికి తిరిగి ఫ్రైడే డా డ్రై డే కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ అన్ని కార్యక్రమాల ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క కార్యక్రమంలో ప్రజలు భాగస్వామ్యం కావాలి. ప్రజలందరూ కూడా తమ వంతుగా తమ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకునే విధంగా వాళ్ళు కూడా సహక మున్సిపాలిటీకి సహకరించాలి. ఎవరు కూడా చెత్త రోడ్ల మీద, డ్రైన్లలో పడేయకుండా మున్సిపల్ వాహనాలకి అందించాలి. అలాగే ఈ సీజనల్ వ్యాధులు వస్తుంటాయి కాబట్టి ఇంటి చుట్టూ పరిసరాల్లో నీళ్లు నిల్వ ఉండకుండా, దోమలు పెరగకుండా కూడా అందరూ తమ వంతుగా కర్తవ్యం నిర్వహిస్తూ మనకు సీజనల్ వ్యాధులు ప్రబలకుండా పట్టణంలో అందరూ సహకరించాలని కోరడం జరుగుతుంది.